Hello guys, welcome back to my channel. ఇవాళ ఎంతో టేస్టీగా ఉండే tomato pudina chutney ఎలా చేయాలో చూద్దాం. దానికోసమని కడాయి తీసుకుని ఒక టేబుల్ స్పూన్ దాకా పచ్చెనగ బెళ్ళు, అలానే ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, అలానే ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ధనియాలను కూడా వేసుకొని ఒక టూ మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువగా నల్లగా మాడినట్టయితే ఫ్రై చేసుకోకూడదండి, టేస్ట్ అనేది మారిపోతుంది. సో ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా నువ్వులను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక నిమిషం పాటు మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఇదే ప్లేస్లో మీరు పల్లీలనైనా యాడ్ చేసుకోవచ్చు. ఇక అయితే స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని అయితే మనం ఒక జార్లోకి అలా పక్కకు తీసి పెట్టేసుకోవాలి. కొంచెం చల్లబడిన తర్వాత మిక్సీ పట్టుకోవాలన్నమాట. సో అదే కడాయిలో మనం ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని అయితే యాడ్ చేసుకొని అందులోకే పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఒక పది పచ్చిమిర్చి దాకా అయితే పడుతుంది. పచ్చడి కాబట్టి మనకి కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది. సో నేనైతే ఒక పది పన్నెండు పచ్చిమిరపకాయలను అయితే యాడ్ చేసుకున్నాను. అలానే బాగా కడిగి పెట్టుకున్నటువంటి ఒక కప్పు దాకా పుదీనాను కూడా అయితే యాడ్ చేసుకున్నాను. దాని తర్వాత అయితే నేను ఒక అరకట్ట వరకు కొత్తిమీరను కూడా యాడ్ చేసుకున్నాను. కొత్తిమీర అనేది ఆప్షనల్ అనమాట. వేసుకుంటే రెండింటి కాంబినేషన్లో టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. సో ఇప్పుడైతే అవి రెండు యాడ్ చేసిన తర్వాత ఒక రెండు బాగా పండినటువంటి మీడియం సైజ్ టమోటాలను అయితే యాడ్ చేసుకొని ఇప్పుడైతే టమోటాలు అనేవి బాగా సాఫ్ట్ అయ్యేంత వరకు మనం మగ్గించుకోవాలన్నమాట. మూత పెట్టేసి ఒక పది నిమిషాల వరకు అయితే ఉంచేయాలి. అలాగా టమోటా అనేది అప్పుడు బాగా సాఫ్ట్ అయిపోతుంది. సో చూసారు కదా, ఇలా మెత్తగా సాఫ్ట్ అయినట్టు అయిపోతే సరిపోతుంది. ఇప్పుడైతే ఒకసారి అలా బాగా కలుపుకోవాలి, ఎందుకంటే అడుగు పట్టేసి ఉంటుంది. సో ఇప్పుడైతే కలుపుకున్న తర్వాత అయితే దీంట్లోకి మనం కొంచెం అంటే కొంచెం చింతపండునైతే యాడ్ చేసుకొని కొంచెం సేపు అలా కలుపుకుంటే చింతపండు అనేది సాఫ్ట్ అవుతుంది. మనం మిక్సీ చేసుకునే టైంలో వాటర్ ఏం యాడ్ చేయకుండానే మిక్సీ చేసుకోవడానికి యూస్ అవుతుంది. సో ఇకైతే స్టవ్ ఆఫ్ చేసేసి మనమైతే మిక్సీ జార్ తీసుకొని ముందుగా పక్కన పెట్టుకున్నటువంటి అవి ఉంటాయి కదా దినుసులు, వాటిని అయితే మనం పౌడర్ చేసుకోవాలన్నమాట. నేనైతే మిక్సీకి అయితే పట్టేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. తర్వాత అయితే అదే జార్లో మనమైతే టమోటా అవన్నీ బాగా ఫ్రై చేసుకున్నాం కదా, అది యాడ్ చేసుకొని దాంట్లోకి పెద్ద సైజు వెల్లుల్లి, అలానే కొంచెం రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకొని బాగా మిక్సీ చేసుకోవాలన్నమాట. తర్వాత అయితే దాంట్లోకి ముందుగా మనం పొడి చేసి పెట్టుకున్నటువంటి పొడిని కూడా యాడ్ చేసుకొని మిక్సీ చేసుకోవాలి. మీరు రోట్లైనా దంచుకోవచ్చు అనమాట. నా దగ్గర రోల్ లేదు కాబట్టి నేను మిక్సీ పట్టుకున్నాను. ఇకైతే నేను మిక్సీ పట్టేసుకున్నాను అనమాట. మరీ మెత్తగా అయితే చేసుకోకూడదు, టేస్ట్ అనేది మారిపోతుంది. సో చూసారు కదా, ఇలా పట్టుకుంటే సరిపోతుంది. ఇకైతే మన పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ఇకైతే మనం దీంట్లోకి పోపు వేసుకోవడానికి అని చెప్పేసి అయితే తాలింపు అయితే వేసుకున్నాను నేను. దాంట్లోకి ఏం లేదండి, పచ్చెనగబేడలు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిర్చి, కరివేపాకును వేసుకొని కొంతసేపు అలా ఉంచేసి దాన్ని అయితే యాడ్ చేసుకున్నాను.
అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే tomato pudina chutney రెడీ.